కేరళ దగ్గర కాలడి ప్రాంతంలో శివగురువు అని ఒక మహనీయుడు ఉండేవారు. ఆయన వేదవేదాంగ పారంగతుడు, మహాభక్తుడు. ఆయన భార్య పేరు ఆర్యాంబ. వాళ్ళకి సంతానం లేదు. లేకపోయేసరికి పరమేశ్వరుణ్ణి ఎంతగా ప్రార్థించినా సంతానం కలగలేదు. అప్పటికే వాళ్ళ వయస్సు కూడా చాలా పెద్దదైపోయింది. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, ఆ దగ్గరలో వృషాధీశ్వరుడు అని ఒక పరమేశ్వరుడు ఆలయం ఉంది. అక్కడికి వెళ్ళి ఇంకా ఎలాగైనా పరమేశ్వరుడికి తపస్సు చేసి సంతానాన్ని పొందాలి అంతే అనుకుని ఆ ఆలయానికి వెళ్ళి మొట్టమొదట ఆహారం మానేసి పళ్ళు అవి మాత్రమే స్వీకరిస్తూ చాలా రోజులు తపస్సు చేశారు. పరమేశ్వరుడు ఇంకా ప్రత్యక్షం కాలే. దాంతో ఫలాలు అవి కూడా మానేసి కేవలం నీళ్లు తాగుతూ తపస్సు చేశారు. అప్పుడు కూడా స్వామి కనిపించకపోతే ఇంక ఏది వద్దు, పూర్తిగా ఉపవాసం చేస్తూ తపస్సు చేద్దామని ఆ దంపతులు కూర్చుని తీవ్రమైన తపస్సు చేయడం ప్రారంభించేసరికి అప్పుడు పరమేశ్వరుడికి కారుణ్యం కలిగింది. కలిగి ఆ శివగురువు నిద్రపోతున్నప్పుడు ఒకసారి ఒకరోజు స్వప్నంలో దర్శనమిచ్చారు. ఇచ్చి, శివగురు, నీకు చిరాయు ఉన్నవాళ్ళు, శతాయు ఉన్నవాళ్ళు, ఒక 100 ఏళ్ళు బతికేలాంటి కుమారులు, కానీ వాళ్ళ వల్ల దేశానికి ఏమీ ప్రయోజనం ఉండదు, మందభాగ్యులై ఉంటారు. అలాంటి వాళ్ళు కావాలా, లేకపోతే అల్పాయుష్కుడైన కుమారుడు మహాజ్ఞాని, ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకునే పరమేశ్వర స్వరూపం అతను కావాలా? అల్పాయుష్ అంటే ఎంత? ఎవరైనా అంటారు shankaracharya లు వారిది 32 ఏళ్ళని. కాదు, పరమేశ్వరుడు వరం ఇచ్చినప్పుడు 8 ఏళ్ల ఆయుష్ మాత్రమే ఇచ్చాడు. చాలామందికి తెలియదు. అంత తక్కువ ఆయుష్తో కావాలా అంటే మనం ఏమనుకుంటామంటే లోకానికి ఎలా పోయినా పర్వాలేదు, నా కొడుకు మాత్రం ఉండాలి అనుకుంటాం. కానీ అక్కడ ఉన్నది మహనీయులు వాళ్ళందరూ. దాంతో ఆయన అన్నారు, స్వామి ప్రపంచానికి పనికొంచే బిడ్డ కావాలి, ఎంత తక్కువ ఆయుష్ అయినా పర్వాలేదు, నాకు ఆ బిడ్డనే ఇవ్వండి అంటే తథాస్తు, రేపొద్దున ఇక్కడ బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి ప్రసాదాన్ని స్వీకరించండి, మీకు సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు ఆశీర్వదించాడు. మరి ప్రపంచం మొత్తాన్ని పాదాక్రాంతం చేసుకోవాలంటే శివుడే దిగిరావాలి, మామూలు వాళ్ళకి సాధ్యమా అది? అప్పుడు పక్క రోజు వాళ్ళు బ్రాహ్మణులకి భోజనం పెట్టి ఆ ఉచ్చిష్టం స్వీకరించేసరికి ఆ అన్నం ద్వారా పరమేశ్వరుడు ఆమె గర్భంలోకి ప్రవేశించాడు.